హాయ్ హలో అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతి మమేకం. ఈరోజు మా చుట్టాల ఇంటికి వచ్చాము. అక్కడ వాళ్ళు తోటలో కొన్ని మొక్కలు పెట్టారు, అవన్నీ చూపిస్తాను ఒకసారి.
ఈ తోటలో ముందుగా ఒక నిమ్మ మొక్కతో స్టార్ట్ చేద్దామండి. నిమ్మ చెట్టు బాగా పెద్దది, గుబురు గుబురుగా అసలు నిమ్మకాయలు చెట్టు నిండా ఉన్నాయి. ఇది వీళ్ళ ఇంటికి ఎదురుగా కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో వీళ్ళు చాలా రకాల మొక్కలు పెట్టారు. దీన్ని తోటగా చూసుకుంటున్నారు అండి. వాటితో పాటు కొన్ని పూల మొక్కలు కూడా పెట్టారు. అవి కనకాంబరం పూల మొక్కలు. ఈ తోటలోని మొక్కలన్నీ కూడా ఆర్గానిక్గా పండించినవే. ఈ చెట్టుకి ఉన్న నిమ్మకాయలు చూద్దామండి దగ్గర నుంచి. చెట్టు నిండా ఎక్కడ చూసినా కానీ నిమ్మకాయలు కనపడుతూనే ఉన్నాయి. ఇంకా పెద్ద కాయ పెద్ద అవుతూనే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు చాలా బోల్డ్ ఉన్నాయి. ఈ చెట్టు లోపలికి దూరి కాయలని చూద్దాం. ఇలా మన ఇంటి ఆవరణలో కొన్ని పండ్ల మొక్కలు పెట్టుకొని ఇలా కాయలు వచ్చినప్పుడు మనకి చాలా తృప్తిగా సంతోషంగా ఉంటుంది. ఆ అనుభూతి చాలా బాగుంటుందండి.
మనం కూడా కొద్దిగా కాయలు కోసుకుందాం.
జామకాయలా? జామకాయలు జామకాయలు
కోసాము, పండు ఒకటి పచ్చిది ఒకటి కోసుకున్నాము. వీటితో మనం ఏం చేయొచ్చు అంటారు? నిమ్మకాయ రసం పిండి నీళ్లు కూలింగ్ వాటర్ పోసుకొని కొంచెం గడ్డ చక్కెర కటిక బెల్లం కనుక వేసుకుని తిరగొట్టుకుంటే ఈ ఎండతాపానికి బాగా వేడి తగ్గుద్ది. నెక్స్ట్ బత్తాకాయలు చూద్దామండి.
కొత్తగా చూడ్డారు జామకాయలు.
బత్తాకాయ చెట్టు ఉంది చూడండి. చెట్టు నిండా కూడా కాయలు ఉన్నాయి. మందులు ఎక్కువ కొట్టే పనే లేదు. సీజన్ వచ్చినప్పుడల్లా కాయలు కాస్తూనే ఉంటాయి. ఇంత బాగున్నాయి బత్తాకాయలు, బాగా పెద్ద పెద్ద సైజు ఉన్నాయి. ఇది చూడండి, భలే ఉన్నాయి కాయలు, కనబడుతున్నాయి, చాలా బాగున్నాయి.
చెట్టు మొత్తం చూపిస్తా మీకు.
చెట్టు మొత్తం
ఇది కూడా పెద్ద చెట్టు, కాండం చిన్నదే కానీ చెట్టు బాగా అల్లుకొని బాగా కాలేసినాయి.
పట్ట చెట్టు
చూడండి ఇవి కూడా సైజు ఉన్నాయి. ఇప్పుడు ఇది బాగుంటుందా? బాగుంటుందా? సరే అక్కడ కోసుకుందామండి. ఆహా, నా చేత్తో ఫస్ట్ టైం బత్తాకాయ చెట్టుకి బత్తాకాయ కోసా. చూసారా? పండింది ఇది, ఇటు పక్క కొంచెం వచ్చేసింది.
గుండు కరుగుతుంది, గుండు బాగుంది.
తర్వాత మీకు పాల సపోటా చెట్టు చూపిస్తా. ఇది కూడా బాగా చెట్టు పెద్దదైపోయింది.
సపోటకాయ సపోటకాయ సపోటకాయ
చూడండి దీని మొదలు ఎలా ఉందో, మొదలు ఎలా ఉంది, ఎంత బాగుందో.
అయ్యే
అయితే ఈ చెట్టుకి కాయ గట్టిగా ఉంటే ఇంకా పండినట్టు. ఇవి కోసి మాగేసుకొని తినాలి.
వానకి కాయలు కోసి
పెద్ద కాయ.
కొన్ని కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, ఇక్కడ చూడండి. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
సపోటా బాబు
సపోటా చెట్టుకి కాయలు చూసారా? నేను కూడా ఈ సపోటా చెట్టుకి ఇలా కాయలు చూడడం ఇదే ఫస్ట్ టైము. చాలా ఆనందంగా ఉంది.
అప్పుడు సపోటా కాయలు.
సపోటాలు బోళ్ళు ఉన్నాయి చూడండి. ఆకాశంలో చూపిస్తున్నా, కనబడుతున్నాయా మీకు? లైటింగ్ పడుతుందా? ఈ ఒకవేళ చెట్టుగా పండిపోయినాయి అనుకోండి, కింద పడిపోతాయి. ఏం పండలేదు, గట్టిగానే ఉన్నాయి. ఇలా పచ్చిగా కోసి మనం మాగేసుకోవచ్చు. కానీ ఈ మాగేస్తే ఎప్పుడు వస్తాయి మాయ? పెద్ద మాయ
నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజుల్లో పండుతాయి.
ఈ తోటలో ఇంకొక నిమ్మ చెట్టు కూడా ఉందండి. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆ చెట్టుకొచ్చిన ప్రతి పూత కూడా కాయగా మారుతుందంట. చూడండి, కాయ కూడా డిఫరెంట్గా బాగుంది, చాలా బాగున్నాయి ఈ కాయ కూడా. ఇందాక మనం ఫస్ట్ చూసిన దానికి ఈ చెట్టుకి డిఫరెన్స్ ఉంది కాయ కూడా.
నెక్స్ట్ మామిడి చెట్టు చూద్దామంటే. మామిడి చెట్టు మనం ఇక్కడికి వస్తామని తెలియక కాయలు కోసేశారు. మేము మనం వస్తామని తెలిస్తే కాయలు ఉంచేవాళ్ళే. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. నేను మీకు చూపించేవాడిని. అయినా సరే మా చేను కట్టిన పెట్టిన మొక్కలు చూపించా కదా, సేమ్ అలానే కాయలు ఉంటాయి. చూడండి కోసిన ఇవన్నీ కూడా కోసిన పిలకలు ఉంటాయి. అయితే దేంట్లో ఒక కాయ మాత్రం మిస్ అయింది, ఇలా కనపడకుండా. ఆ కాయ వరకు చూపిస్తాను మీకు. కాయ సైజు ఇది కూడా పెద్దగానే ఉంది. కానీ కాయ పెద్ద సైజు కాయ, చాలా బాగుంది మామిడికాయ. మగ్గేస్తే మగ్గిద్ది కాయ.
మామిడి చెట్టు తర్వాత కొబ్బరి చెట్టు ఒకటి ఉంది, వాటి కాయలే.
మన ఇంటి ఆవరణలో ఇలా కొబ్బరి చెట్లు పెంచుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇవి ఎప్పుడన్నా గాలి వాన వచ్చినప్పుడు ఆ చెట్టు మీద ఎండిపోయిన చిన్న చిన్న కాయలు ఉంటాయి, మట్టలు కానీ కింద పడిపోతూ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ తోటలో ఇంకో కొబ్బరి చెట్టు ఇది. ఇటు పక్కనే కొన్ని అరటి మొక్కలు ఉన్నాయి. పక్క పక్కనే పిలకలు పెట్టుకుంటూ చాలా గుబురుగా చాలా ఉన్నాయి. ఇవి మనం తినే అరటి కాయ మొక్కలే. వీటి పక్కనే ఒక మామిడి మొక్క ఉంది. ఇది మనం తినేసిన తర్వాత పడేసే టెంక ఉంటుంది చూసారా, ఆ టెంక నుండి వచ్చిందంట ఈ మొక్క.
ఇంటి దగ్గర నుంచి ఇలా తోట ఎలా ఉండిద్ది సరే, తోటలో బాగా పచ్చగా ఎలా ఉన్నాయి ఇవి అన్ని మొక్కలు ఎలా ఉంటాయి. ఇంట్లో కూడా కొన్ని మొక్కలు పెట్టుకున్నారు చూడండి, కనకాంబరం మొక్కలు, నందివర్ధనం. ఇది చూడండి భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి. Wow super. జామ చెట్టు ఉంది చూసారా, ఈ జామ చెట్టుకి కాయలు భలే పడ్డాయి అండి. చూడండి ఇప్పుడు కూడా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. చెట్టు కూడా చూడండి బాగా కాసింది.
పక్కన కరివేపాకు మొక్క ఉంది. ఈ మొక్క అసలు చాలా పెద్దగా ఎదిగిపోయింది, పెద్ద చెట్టల్లే ఉంది. మంచి స్మెల్ ఉంది. అసలు ఆకు నలిపి అలా స్మెల్ చూస్తే అసలు ఎంత బాగుందో. కరివేపాకు చాలా ఫ్రెష్గా భలే ఉంది. మనం కూడా కొద్దిగా కోసుకొని పోదాం. ఇలా మనం కరివేపాకు మొక్కకి ఆ పైన ఉన్న చిగురు కొమ్మలను ఇలా తెంచుకోవాలి. అప్పుడు మళ్ళా అక్కడ అదే ప్లేస్లో చిగురులు వచ్చి మొక్క ఇంకా బాగా ఎదుగుతుంది. ఇలాగ మనం తెంపుకోవాలి.
ఇట్లా దానిమ్మ చెట్టు కూడా ఉంది. దానిమ్మ చెట్టు కూడా, దానిమ్మకాయలు కింద.
ఇంట్లో మరోవైపు పూల మొక్కలు ఉన్నాయి, చూద్దామండి. ఇది మనీ ప్లాంట్. ఈ ఎండకి కొంచెం బాగా మొక్క డల్ అయిపోయింది. పక్కన చూడండి కనకాంబరం మొక్కలు. ఈ ఎల్లో కలరు పుష్పాల మొక్క చూడండి, ఇది చూడడానికి భలే కలర్ఫుల్గా ఎల్లో ఇష్గా కనబడుతుంది. ఇంత ఎండకు కూడా అవి వడలు పడకుండా భలే నీట్గా అందంగా కనపడుతుంది ఆ మొక్క. ఈ పూల మొక్క కూడా చూడడానికి చాలా అందంగా ఉంది. రెడ్ కలర్ పుష్పాలతో గుత్తులు గుత్తులుగా చాలా చూడడానికి చాలా అందంగా ఉంది. ఈ మొక్క పేరు నాకైతే ఐడియా లేదు.
ఈ రెండు పూల మొక్కల మధ్య ఒక తమలపాకు మొక్క ఉందండి. చాలా గుబురుగా, చాలా గ్రీనరీగా, ఆకుపచ్చగా భలే ఉంది. ఆకు చాలా మందంగా దళసరిగా ఉంది. ఈ తమలపాకుని కిళ్ళీలకి వాడతారు. చాలా బాగుంది, బాగా అల్లుకుంది చెట్టు కూడా. తోటలో అటువైపు ఇందాక మీకు చూపించలేదు, రెండు నాటు బొప్పాయి మొక్కలు ఉన్నాయి. అలానే పెద్ద ఉసిరి చెట్టు కూడా ఉందండి. ఆ కాయలతో పచ్చడి కూడా పెట్టుకున్నారంట వీళ్ళు. అలానే మునక్కాయ చెట్టు కూడా ఉంది. ఆ మునగ చెట్టు కాసిన కాయలు చాలా లావుగా గుజ్జుగా కూడా ఉన్నాయి. ఈ కాయలు పచ్చడి అని చెప్పి కోసినవి. కాయ బాగా మంచి సైజు గుజ్జుతో ఉన్నాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అంటే ఇవి.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.